Welcome back to Uma silk nine double six అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. బట్ వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే please like and share and subscribe. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి, ఎందుకంటే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా షార్ట్స్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈరోజు కలెక్షన్ వచ్చేసి అయితే శారీస్ అయితే చూపించట్లేదండి. మంచి పట్టు శారీస్ అంటే పట్టు హాఫ్ శారీస్ అయితే చూపించాలని నేను ఈరోజు మీకు లాంగ్ వీడియోలో అయితే పెడుతున్నాను. బట్ హాఫ్ శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి వీడియో చూసాక ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. వీడియో చూసాక ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? బట్ హాఫ్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. డిఫరెంట్ ప్యాటర్న్లో అయితే ఈరోజు మీకు హాఫ్ శారీస్ అయితే చూపించేస్తా, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. బట్ హాఫ్ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం. ఇవి వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీలో ప్యూర్ పట్టు హాఫ్ శారీస్ మేడం. మంచి ప్యూర్ పట్టు హాఫ్ శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి మేడం. ఎక్సలెంట్గా ఉంటుందండి హాఫ్ శారీ వచ్చేసి అయితే చాలా చాలా బాగుంటుంది. బట్ ఇది వచ్చేసి అయితే మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఎబో అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ కన్నా కూడా మేడం ఇవన్నీ కూడా ప్యూర్ పట్టులో అయితే వస్తుంది మేడం. ప్యూర్ పట్టు అండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది మేడం. డిజైనింగ్ అనేది కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్లో అయితే వచ్చాయి మేడం. ఇవన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్లో అయితే వచ్చాయండి, చాలా బాగున్నాయి మేడం. బట్ ప్యూర్ పట్టు మేడం, ఈ లెహంగా ఈ హాఫ్ శారీ అనేది మనకి ప్యూర్ పట్టు, చాలా చాలా బాగుంటుంది. బట్ స్కర్ట్ అనేది మాత్రం చాలా గేరా లుకింగ్ అయితే ఉంటుంది madam. Three and half four meters గేరా టైప్ అయితే అయితే వస్తుంది, సూపర్గా ఉంటుంది మేడం. మనకి బెల్ట్ కాన్సెప్ట్ కూడా వస్తుందండి దీంట్లో వచ్చేసి అయితే మనకి బెల్ట్ కాన్సెప్ట్ కూడా వస్తుంది. మంచి బనారస్ పట్టులో అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే మనకి ప్యూర్ పట్టులో ఉంటుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి సేమ్ కాన్సెప్ట్లో మనకి బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఇది వన్ మీటర్ బ్లౌజ్ సేమ్ కాన్సెప్ట్లో బ్లౌజ్ కూడా అయితే వస్తుంది మేడం. టోటల్గా పేస్టల్ కలర్స్ అండి, సూపర్గా ఉంటాయి, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు, ఓకేనా? గేరా కూడా చూడండి ఎంత బాగుందో మనకి డ్రెస్ గేరా అయితే చూడండి ఎంత బాగుందో, ఇలా అయితే వస్తుందండి, ఓకేనా? బట్ దుప్పటా కూడా మనకి చాలా హెవీగా మనకి ప్యూర్ బనారస్ పట్టు మేడం. దుప్పటా కూడా మనకి ప్యూర్ బనారస్ పట్టులో అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి, ట్రెండింగ్గా ఉంటుందండి. మనకి కట్ వరకు దుప్పటాస్ అనేది చాలా కామన్గా ఉంటుంది కదా, ఇదైతే చాలా డీసెంట్గా డిఫరెంట్గా ఉంటుందండి. ప్యూర్ పట్టు మేడం ఇది వచ్చేసి అయితే చాలా చాలా బాగుంటుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ ఎబో ఎవరికైనా కూడా ఫ్రీ సైజ్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది మేడం. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. టోటల్ మనకి ఫే పేస్టల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మేడం. టోటల్గా పేస్టల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. జస్ట్ కాస్ట్ వచ్చేసి అయితే twenty eight fifty all over India free shipping madam. But cost ఎక్కువ ఎందుకు ఉందంటే ఇది టోటల్గా పట్టులో అయితే వస్తుంది మేడం, అందుకే కొంచెం కాస్ట్ అనేది మనకి ఎక్కువ ఉంటుంది. బట్ స్టిచ్చింగ్ అనేది కూడా మేడం, జస్ట్ స్టిచ్చింగ్ అనేది కూడా చాలా చాలా లుకింగ్ అయితే సో బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఓకేనా? Just twenty eight fifty madam, twenty eight fifty all over India. Pastel colours మాత్రమే అవైలబుల్ ఉన్నాయి మేడం. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ అయితే చూపించేస్తున్నాను చూడండి ఎంత బాగుందో madam. Light pink colour combination అండి, లైట్ పింక్ కలర్ కాంబినేషన్. యథావిధిగా బ్లౌజ్ అనేది మనకు సేమ్ ఎలా అయితే వచ్చిందో ఆ దానికి మనకి స్కర్ట్కి ఎలా అయితే వచ్చిందో అలాగే బ్లౌజ్ కూడా ఇలాగే అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది మేడం. పట్టు మేడం, టోటల్ పట్టు అండి. ఇది వచ్చేసి అయితే లైట్ కలర్ కాంబినేషన్కి మంచి పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ అండి. చాలా నీట్గా ఉంటుంది మేడం. బార్డర్ కూడా చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పట్టు అనేది అయితే సూపర్గా ఉంటుంది మేడం. ఇలా కాంట్రాస్ట్ మనకి దుప్పట అనేది ఇలా అయితే వచ్చింది మేడం. బార్డర్ కాంట్రాస్ట్లో దుప్పట అయితే వస్తుంది. ఓకేనా మేడం? బార్డర్ కాంట్రాస్ట్లో దుప్పట సూపర్గా ఉంది మేడం, సూపర్గా ఉందండి. ఎంత బాగుందండి శారీ వచ్చేసి, హాఫ్ శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. జస్ట్ ఫోర్ కలర్ చార్ట్ ఉంది మేడం. ఇందులో వచ్చేసి అయితే మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉందండి. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో madam. Light blue blue colour కాంబినేషన్కి peacock blue colour combination border అయితే వచ్చింది మేడం. చాలా బాగుందండి. New trending collection madam, pure పట్టు టైప్ అయితే వస్తుంది. న్యూ ట్రెండింగ్ కలెక్షన్ మేడం. ఎవరికి కావాలనుకున్నా కూడా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సూపర్గా ఉందండి. ఇవి మాత్రం మీకు ఎక్కడైనా చూడండి ఈ కలెక్షన్ అయితే దొరకదు. బనారస్ దొరుకుతుంది కానీ మనకి పట్టు సిల్క్లో మాత్రం కలెక్షన్ అనేది చాలా తక్కువ దొరుకుతుంది మేడం. బనారస్లో యథావిధిగా ఎక్కడైనా దొరుకుతుందండి. పట్టు లుకింగ్లో మాత్రం చాలా తక్కువ మేడం దొరకడం అనేది. దుప్పట మాత్రం టూ టూ అండ్ హాఫ్ అయితే వస్తుంది మేడం. దుప్పట మనకి లెంత్ అనేది టూ అండ్ హాఫ్ అయితే వస్తుంది మేడం. ఇది కలర్ కాంబినేషన్ అండి. దుప్పట మాత్రం టూ అండ్ హాఫ్ లెంత్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. బట్ కలర్ కాంబినేషన్స్ మాత్రం ఆసమ్ అండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ ఫంక్షన్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. ఇవి ఈవినింగ్ ఫంక్షన్స్కి ఎక్సలెంట్గా ఉంటుంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. Just twenty eight fifty madam, twenty eight fifty all over India. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా మేడం? ఫైవ్ కలర్ చార్ట్ ఉంది మేడం, ఫైవ్ కలర్ చార్ట్ ఉంది. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఎవరికి ఏ కలర్ కావాలనుకున్నా కూడా హ్యాపీగా బుక్ చేసేసుకోండి. చాలా చాలా డీసెంట్గా సూపర్గా ఉన్నాయండి ఇవి మేడం. నెక్స్ట్ వన్ కలర్ ఎంత బాగుంది చూడండి. పేస్టల్ కలర్స్ మేడం, ఇవన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ చాలా చాలా బాగున్నాయి మేడం. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. చాలా నీట్గా స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. చాలా బాగుంది మేడం, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా చూడండి ఎంత బాగుందో నిజంగా. లుకింగ్ మాత్రం సో బ్యూటిఫుల్గా ఉంది సిస్టర్. ఓకేనా? ఇది నెక్స్ట్ వన్ కలర్ మేడం. ఇది వచ్చేసి అయితే మనకి నెక్స్ట్ వన్ కలర్ చూడండి ఎంత బాగుందో మేడం. ఇది నెక్స్ట్ వన్ కలర్ అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా మనకి పేస్టల్ కలర్స్లోనే ఉన్నాయండి. సూపర్గా ఉందండి. ప్యూర్ పట్టు మేడం ఇది. ఇది ప్యూర్ పట్టులో అయితే వస్తుంది. ఓకేనా? ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. టోటల్ పేస్టల్ కలర్స్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి madam. Twenty eight fifty madam, twenty eight fifty all over India free shipping అండి. ఫ్రీ సైజ్ వాళ్ళకి, అంటే మ్యారీడ్ వాళ్ళు కూడా ఈ డ్రెస్సెస్ అయితే మనకి ప్యారప్ చేయొచ్చు అండి. చాలా బాగుంటుంది మేడం. మ్యారీడ్ వాళ్ళు కూడా వేసేసుకోవచ్చు అండి ఈ డ్రెస్ వచ్చేసి అయితే. ఓకేనా మేడం? నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి lavender with magenta pink colour combination అండి. Lavender with magenta pink colour combination ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇలా లావెండర్ విత్ మెజంతా పింక్ అండి. ఓకేనా? లావెండర్ విత్ మెజంతా పింక్ సూపర్గా ఉందండి. దీనికి దుప్పటా కూడా వచ్చేసి అయితే చాలా హెవీగా ఉంది మేడం. దీని దుప్పటా కూడా హెవీగా ఉంది, చాలా చాలా బాగుంది. రేర్గా దొరికే ప్యాటర్న్ అయితే కాదు మేడం ఇది వచ్చేసి అయితే మనకి రేర్గా దొరికే ప్యాటర్న్ అయితే కాదు. చాలా బాగుంది, చాలా డీసెంట్గా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, lavender with magenta pink colour combination సూపర్గా ఉందండి మేడం. ఈ హాఫ్ శారీస్ అనేది మీరు ఎక్కడైనా సెర్చ్ చేసి చూడండి. బనారసి పట్టు అయితే మనకి దొరుకుతుంది, కానీ ఇలాంటి ఫ్యాన్సీ పట్టులో అయితే చాలా తక్కువ అండి, దొరకడం అనేది అయితే చాలా తక్కువ అండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెంబర్ పిన్ చేసేస్తానండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఎవరికైనా ఏదైనా కావాలి అని అంటే మాత్రం వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, మీకు వెంటనే రిప్లై వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? హాఫ్ శారీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి. Thank you అండి, thank you for watching అండి. ఓకేనా? Thank you so much. Bye అండి అందరికీ కూడా.